Hello friends, welcome to our channel Jaya swika blog. ఈరోజు బ్లాగ్ వచ్చేసి హెయిర్ గ్రోత్ ఆయిల్ అండి. దీని ప్రిపరేషన్ ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. ముందుగా ఒక బౌలు గుంట గలగరాకు తీసుకున్నానండి. మందారం పువ్వులు ఎండినవి తీసుకున్నాను ఒక కప్పు. అలోవెరా అండి, ఉల్లిపాయ చిన్న సైజు, వెల్లుల్లి పొట్టు, మెంతులు, కరివేపాకు, కోకోనట్ ఆయిల్ అండి. ఇది ఆల్ ఇన్ వన్ ఆయిల్ అని చెప్పొచ్చండి. ఇది అన్ని హెయిర్ సమస్యలు అన్నిటికీ పనిచేస్తుంది ఆయిల్. దీని ప్రిపరేషన్ ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. నేను ఒక స్టీల్ గిన్నె తీసుకున్నానండి. ఇందులోకి మొత్తం కోకోనట్ ఆయిల్ వేసేద్దాం. ఇప్పుడు నేనైతే కొద్దిగానే చేస్తున్నానండి, ఎప్పటికప్పుడు మనం ఫ్రెష్గా చేసుకోవచ్చు. నేను ఒక ఫిఫ్టీన్ డేస్కి సరిపడేంత చేస్తున్నానండి మా పిల్లల కోసం నేను, ఎందుకంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుంది. సో ఫ్రెండ్స్, స్టవ్ పైన బాండి పెట్టేసుకున్నానండి. లైట్గా చిన్నగా సిమ్లో పెట్టేసేయాలి స్టవ్. ఒక్కొక్కటి మెల్లిగా వేస్తూ ఉండాలండి. ముందుగా మెంతులు, ఇది వైట్ హెయిర్ ఉన్న వారికైతే చాలా బాగా పనిచేస్తుందండి. ఇది మా పాప కోసం నేను ప్రిపేర్ చేస్తున్నానండి ఇది ఆయిల్. ముందుగా మెంతులు వేసుకున్నాను, నెక్స్ట్ అలోవెరా వేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి గుంటగలగరాకండి. ఇది ఆయిల్లో వేసుకోవచ్చు, మామూలుగా పేస్ట్ చేసి హెయిర్ కూడా అప్లై చేయొచ్చండి. నేను ఇవాళ అయితే మార్నింగ్ మా పాపకి పెట్టానండి. కొద్దిగా ఆయిల్ ఆకు పెట్టేసి ఇలా ఆయిల్ కోసం ప్రిపేర్ అని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మందారం పువ్వులు వేసుకున్నానండి. అన్ని ఒకదాని వెనకాల ఒకటి వెంట వెంటనే వేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే మాడిపోతాయి కదా. ఆనియన్ వేసుకున్నాను. నెక్స్ట్ వెల్లుల్లి పొట్టు అండి. దీంతో కూడా వైట్ హెయిర్ సమస్యలు చాలా త్వరగా బ్లాక్ అవుతుంది హెయిర్. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు అండి.
ఇలా అన్నీ వేసేసి చిన్నగా మంట పెట్టేసి బాగా తిప్పుతూ బాగా వేగాలండి ఇందులో. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇట్లనే బాగా కలుపుతూనే ఉండాలండి. కలర్ పూర్తిగా చేంజ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, కొద్ది కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. మనం ఎప్పటికప్పుడు చేసి పెట్టుకోవచ్చండి. ఒకేసారి చేస్తే కూడా అంత బాగోదు. ఫ్రెష్గా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను ఒక ఫిఫ్టీన్ డేస్కి సరిపడంత చేసి పెడుతున్నానండి. బయట నుంచి కొనుక్కొచ్చే దానికంటే మన వాళ్ళకి మన ఇంట్లో మనం చేసుకోవడంలోనే తృప్తి ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి మీరు కూడా ట్రై చేసి. నేను త్వరలోనే మీకు బ్యూటీ టిప్స్ అన్నిటి గురించి మీకు టిప్స్ కూడా చెప్తానండి వీడియోలో, చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్, ఇలా బాగా కలుపుతూనే ఉండాలండి. చూస్తున్నారు కదా, నురుగు నురుగు వచ్చేస్తుంది. ఇలా ఫాస్ట్గా కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే అలోవెరాలో ఉన్న జిగురు అంతా ఆయిల్లోకి రావాలండి. అప్పుడు బాగా పనిచేస్తుంది. చూస్తున్నారు కదా, పూర్తిగా కలర్ చేంజ్ అయిపోయిందండి ఆయిల్ది. స్మెల్ అయితే మంచిగా వస్తుందండి. చూస్తున్నారు కదా, అలోవెరా ఇలా అయిపోవాలి. గుంటగలగరాకు మనము మామూలుగా అయితే అప్పటికప్పుడు తెచ్చి మనము పేస్ట్ చేసి పెట్టుకుంటాము. అదే ఆయిల్లో వేస్తేనైతే పర్మనెంట్గా మనము ఇష్టం ఉన్నప్పుడు పెట్టుకోవచ్చండి. ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇలా కూడా ట్రై చేయండి. వైట్ హెయిర్ సమస్యలు ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇంకొకటి టిప్ వచ్చేసి వెల్లుల్లి పొట్టు ఉంటుంది కదండి, వెల్లుల్లి పొట్టుని మొత్తము పెన్నం పైన బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసి అందులో కొబ్బరి నూనె వేసి వడగట్టి ఒక డబ్బాలకు పెట్టుకుంటే వైట్ హెయిర్ మొత్తం బ్లాక్గా అయిపోతుందండి. ఈ టిప్ ఒకసారి ఫాలో అవ్వండి, చాలా బాగా పనిచేస్తుంది. సో ఫ్రెండ్స్, పూర్తిగా ఆయిల్ ప్రిపరేషన్ అయితే అయిపోయిందండి. ఇది చల్లారాక నేను ఎలా పెట్టుకోవాలో నేను చూపిస్తానండి. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఆయిల్ అంతా వడగట్టేసుకున్నానండి. ఇందులోకి ఈ ఆయిల్ వచ్చేసి ఇప్పుడు ఇందాక మనం తీసుకున్నాం కదా, ఇందులోనే వేసేస్తున్నానండి. పూర్తిగా చల్లారిపోయింది.
సో ఫ్రెండ్స్, ఆయిల్ మొత్తం నేను ఇందులో వేసేసుకున్నానండి. ఈ ప్యాక్ ఉంది కదండి, ఇది మొత్తం ఇది ఉంది కదా, ఇది మనము నేనైతే రేపు ఇది హెయిర్ ప్యాక్ లాగా యూజ్ చేసుకుంటానండి. ఇందులోకి కొంచెం పెరుగు వేసేసి మిక్సీలో వేసి ఇది హెయిర్ ప్యాక్ లాగా నేను యూజ్ చేసుకుంటానండి. ఎందుకు వేస్ట్ చేయడం, ఇలా కూడా యూజ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇది all in one hair oil అని చెప్పొచ్చండి. గుంటగలగరాకు వచ్చి వైట్ హెయిర్ బ్లాక్గా చేస్తుంది, అలోవెరానేమో హెయిర్ స్మూత్ చేస్తుంది, మెంతులు వచ్చేసి డాండ్రఫ్ క్లియర్ చేస్తుంది, కరివేపాకు హెయిర్ కండిషనర్ అండి, మందారం వచ్చేసి హెయిర్ లాంగ్ గ్రోత్ చేస్తుందండి. సో ఇన్ని విధాలుగా మనకి బాగుంది కదా. ఉల్లిపాయ వచ్చేసి హెయిర్ బేబీ గ్రోత్ చేస్తుందండి, బేబీ హెయిర్ వస్తుంది, చాలా బాగుంటుందండి. ఈ ఆయిల్ కనుక మీకు నచ్చినట్టయితే నాకు కామెంట్ రూపంలో ఎలా ఉందో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.